పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తలకు అండగా ఉంటామని జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ నాగబాబు అన్నారు. వివిధ ప్రమాదాల్లో మృతి చెందిన నూట ఒక్క మంది కార్యకర్తల కుటుంబాలకు ఐదు కోట్ల ఐదు లక్షల విలువైన బీమా పరిహారం చెక్కులను నాగబాబు అందజేశారు. మంగళగిరిలోని ఓ ప్రైవేటు కళ్యాణ మండపంలో కార్యక్రమం నిర్వహించారు. పవన్ కళ్యాణ్ సూచన మేరకు ఈ నెల నాలుగున రాష్ట్రంలో సుపరిపాలన మొదలై ఏడాది పేరిట కార్యక్రమానికి రూపకల్పన చేసినట్లు ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్ తెలిపారు. దానికి సంబంధించిన పోస్టర్లను నాగబాబుతో కలిసి ఆవిష్కరించారు.
ఈ కార్యక్రమం సంక్రాంతి దీపావళి పండుగల సారాంశం సమ్మిళితము. ఎందుకంటే నరకాసురుడు పోగానే మనం అందరం పండుగ చేసుకున్నాం. అలాగే ఇక్కడ రాక్షస పాలన పోగానే మనం మరొక్కసారి పండుగ చేసుకోవాలన్న సంకల్పంతో ఉదయం వేళ అందరి ఇళ్ల ముందు వీర మహిళలందరూ తమ ఇళ్లను రంగవల్లులతో అలంకరించండి. అదేవిధంగా అవకాశం ఉన్నంత వరకు రంగవల్లుల పోటీలు నిర్వహించండి. సాయంత్రం వేళ దీపాల దీప ఇంటి దగ్గర దీపావళికి మనం ఎలాగైతే దీపాలు వెలిగిస్తామో అదేవిధంగా దీపాలు వెలిగించి టపాకాయలు కాల్చి పిండి వంటలు వండుకొని పండగ చేసుకోవాల్సిందిగా మన అధ్యక్షుల వారు కోరారు.
ఇక్కడ వచ్చిన వాళ్ళలో చాలామంది వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ప్రమాదవశాత్తు కోల్పోయినందుకు వాళ్ళకి ఈ ఇన్సూరెన్స్ ద్వారా కొంత ఆర్థిక వెసులుబాటు అయితే ఇవ్వగలిగాం. కానీ చనిపోయిన వాళ్ళ కుటుంబ సభ్యులు మేము తేలేం, మీ కుటుంబ సభ్యులు తేలేం. కానీ మీకు మేమున్నామంటూ ఒక చిన్న భరోసా ఈ రూపంలో ఇవ్వగలుగుతున్నందుకు కొంచెం తృప్తిగా ఉంది.